ఇలా ఉండాలి చిగురు అనేది.
Audio Jungle.
ఇప్పుడైతే మేము గొడ్డుమూర, మీకు తెలిసి ఉండకపోవచ్చు, గొడ్డుమూర కూర ఆకుకూర అనమాట. చాలా బాగుంటుంది. ఆ ఆకుకూర కోసం అయితే వెళ్తున్నాము. ఫుల్ వీడియో అయితే చేస్తున్నాము, మీరు కన్ఫామ్గా చూడాల్సిందే. చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్ది అనమాట.
బాబా మంట అక్కడే పోయింది.
ఇదిగోండి మా అన్నయ్య కూతుర్లు, చిన్న అన్నయ్య కూతురు, పెద్ద అన్నయ్య కూతురు, వీళ్ళని పిల్లల్ని అయితే వేసుకుని వెళ్ళిపోతున్నాను. మా బామర్దిగాడు వైజాగ్లో ఉండిపోయాడు కదా, సో that's why నేను పిల్లల్ని వేసుకెళ్తున్నాను అనమాట. సరదాగా ఉంటుంది.
బాబా వెళ్ళిపోతున్నట.
ఓకే, మనం ఇప్పుడు వెళ్ళి మీకు గుడ్డుమూర కూర అయితే చేసే విధానం, తర్వాత ఎలా అయితే సేకరించుకోవాలో సేకరించే విధానం, ఆ తర్వాత కర్రీ వండే విధానం, ఆ తర్వాత తినేటప్పుడు కూడా ఎట్లా ఉంటుందో చేసి చూపిస్తాము మొత్తం. చూసారు కదా, దీన్నే అంటారు గొడ్డుమూర కూర, ఆకుకూర అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగో ఈ విధంగా చిగుర్లు అయితే ఉంటాయి. ఈ చిగుర్లు అయితే మనం కోసుకోవాలి. ఇదిగోండి ఈ రేంజ్లో చిగురు కోసుకొని ఆ చిగురును అయితే కర్రీ వండుకొని తినడం జరుగుతుంది అనమాట. చాలా బాగుంటుంది. చిగుర్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అవతల వైపు చూడండి ఇంకా ఎక్కువ ఉన్నాయి. మనకు ఇంకో చెట్లు, రెండు చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ పైన. అదిగోండి, అది సరిగ్గా కనిపించట్లేదు. పక్కన ఇచ్చారు కదా ఫ్రెండ్స్. కూర కోసుకోవడానికి అయితే కవర్ తెచ్చుకున్నాం. ఆకుకూర కంటికి మంచిది, చాలా బాగుంటుంది అసలు. ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్. చూద్దాం. ఈ పూలు చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఈ పూలు ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు చిన్నపిల్లలు అయితే అడుగుతున్నారు, అన్నీ పోసిచ్చేద్దాం. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగరా,
నాకు కూడా బాబాయ్.
అది తెంపుకోండి రా, ఇక ఇక్కడ ఉన్నాయి కదా. నీకు కూడా కావాలా బాబాయ్? ఇందా బాబాయ్, బాబాయ్ నీకొద్దా? సరే ఫ్రెండ్స్, చిగురు అయితే ఈ విధంగా లేతగున్నప్పుడు మాత్రమే కోసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకో చెట్టు దగ్గరకు వచ్చాం. పైన అయితే చిగురు చాలా ఎక్కువ కనిపిస్తుంది. బాబోయ్, ఈ రాయి ఎక్కాలి ఇప్పుడు. రాయి చూస్తే ఏమో స్ట్రైట్గా ఉంది. మన ఊరైతే ఇదిగోండి ఈ విధంగా ఉందన్నమాట. చెట్టు నిండా చాలా అంతా కోసేద్దాం ఇప్పుడు, మొత్తం కొయ్యలేమనుకోండి.
ఇలా ఉంది ఫ్రెండ్స్ చూడండి.
చెట్లు అయితే చీమలు ఉన్నాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఎక్కాలి, ఎర్ర చీమలు. ఈ రేంజ్లో ఉంటే చాలా ఫ్రెండ్స్, మన కర్రీకి అయితే బ్రహ్మాండంగా దొరికేసిద్ది. చూడండి మొత్తం అంతా చిగురే. అమ్మో, ఇది అసలైన డేంజర్. చూడండి చీమలు అయితే ఏ విధంగా ఉన్నాయో. చీమల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటిని మనం కదపొద్దు ఫ్రెండ్స్. మనమైతే చెట్టు ఎక్కేసాం చూడండి. చెట్టు ఎక్కాం కదా అని అటు ఇటు ఎగిరామనుకో కోతిలాగా పడిపోయే అవకాశాలు ఉంటాయి. సో జాగ్రత్తగా కొయ్యాల్సి ఉంటుంది అనమాట.
ఇదిగోండి, ఇలా ఉండాలి చిగురు అనేది, చాలా బాగుంటుంది. పచ్చి కూడా తినొచ్చేమో. పచ్చి అంత బాగాలేదు ఫ్రెండ్స్. అదిగోండి కింద చెట్లో అయితే కోసిన కూర అది. ఈ చెట్లో మళ్ళీ ఎంత వస్తుంది, దానికి ఎక్కువగానే వస్తుంది, దానికన్నా ఎక్కువ కొద్దిగా ఎక్కువ రావచ్చు. సరిపోద్దిలేండి మనకి కర్రీకి. కెమెరామెన్ లేకపోతే ఇదే కష్టాలు ఫ్రెండ్స్. ఇలాంటప్పుడే మనకు కెమెరామెన్ వాల్యూ తెలుస్తుంది అనమాట. బాబోయ్ చీమలు చూడండి ఫ్రెండ్స్ ఎలా కుడుతున్నాయో. అబ్బబ్బబ్బబ్బా, చూడండి ఫ్రెండ్స్ చీమలు అయితే ఏ విధంగా ఉన్నాయో. బాబు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎరా చీమలు, మనము మనం ఫ్రెండ్స్ కదరా, ఎందుకురా అలా కుడుతున్నారు? నొప్పి వచ్చేస్తుందిరా, కుట్టొద్దురా ప్లీజ్ రా. మీ కాలు మొక్కుతా బాంచన్, నా కర్రీ నేను కోసుకొనిరా. అయితే మనకి ఎంత దొరికిందనమాట, ఒక 80% దొరికింది. చూద్దాం ఇక వీటికి సరిపోతాయిలే మన కర్రీకి అయితే.
ఇప్పుడేంది మిరపకాయలు, ఉల్లిపాయలు కోసి.
పచ్చిమిరపకాయలు ఉన్నాయా? పచ్చిమిరపకాయలు బాగుంటాయి కదమ్మా, ఎండు కూడా బాగుంటాయిలే.
ఇది కూడా దీనికి తీసుకెళ్ళుడ్రా హజు ఓ గాడకో ఓ
మన ఈ అక్క అంటే నీ బా.
నేను కూడా పని అనుకుంటున్నాను. అప్పుడు మనం రొట్టి తాటప్పుడు అయిపోతా ఉండదు కదరా.
ఏం కూర?
గొడ్డు ముర్ర తమ్మ.
కుటుంబరా
ఇది నిజమే, మీ బావ కానీ ఆ పాంత కుబే అంత ఇది మా దొడ్డిది.
ఎక్కడ?
ఇంత ముదిరిపోతే నిన్ననేమో చింతపండు కనేసి తిన్న చూస్తుంది ఇంత ముదిరి.
ఇల్లు డొడిలా ఒకరోజు వెళ్తేని లేదా పాప ముద్ర తెచ్చే కానీ కొయ్యాకు.
ఆడు కొయ్యకుండా వండినా సూపర్గా ఉంటుంది.
లేదు, కోస్తే రవస అయిపోతుందట ఈ కూర.
కోస్తే ఎక్కువ గుండు గుండులు కోస్తే బాగా అవ్వదని ఇలా పెద్ద పెద్దది చేస్తా తిని.
లేదు, కొయ్యకుండా వండితేనే బాగుంటుంది. కానీ ముద్రైపోయింది కొద్దిగా.
కొద్దిగా ముదిరిపోయింది.
కోస్తే రవస అవుతుందట కూర. నేను చూడకపో ఒకరోజు వెళ్తేనప్పా.
నేను కూడా నిన్ననే వెళ్ళగా చూస్తుంది.
ఒకరోజు వెళ్తేను, అలా వెళ్తే లేదు ఆయడం ఆ జుట్టు జుట్టు కాదు లేదు కానీ తిన్న
మా సన్నేడు కూడా చూడడం లేదు కూర కంటే.
లేకుంటే ఒక ఫోను సరే.
అదే.
సందేడు ఒక్క పోను కానీ చూడడం లేదు.
ఆ తర్వాత వాటర్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే. Yummy yummy taste. Baba salt కొద్దిగా తక్కువైందమ్మా. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనమైతే గొడ్డుమూర కర్రీ తయారు చేస్తాం. ఇగోండి కలుపుతున్నాను.
తప్పు కోడి తిత్తున్నారు, తప్పు కోడి తిత్తున్నారు అతి.
సూపర్, అదిరిపోయింది. చెప్పాను కదా ఫుల్ వీడియో చేసి చూపిస్తానని. కర్రీ మాత్రం మామూలుగా లేదు. ఎప్పుడైనా టేస్ట్ చేయండి మీకు కుదిరినప్పుడు. మా ఏజెన్సీ ఏరియాలో వచ్చారనుకోండి మీకు దొరుకుతాయి అన్నమాట కర్రీస్. అప్పుడు కోసుకుని ఎప్పుడైనా ట్రై చేయండి, లేదంటే ఇంటికి పట్టుకెళ్ళండి. మార్కెట్లో కూడా దొరికే అవకాశాలు ఉంటాయి.